పోషకాల భాండాగారం అని తాటి ముంజలను పిలుస్తారు. ఇది కల్తీ లేని స్వచ్ఛమైన ప్రకృతి పండు. ఇది శరీరానికి ఎంతో చల్లదనాన్ని ఇస్తుంది. ఎలాంటి రసాయనాలు లేని, కల్తీ లేని స్వచ్ఛమైన పండు. మండుటెండలకు మంచి ఉపశమనం తాటి ముంజలు. వీటిని ఈ సీజనల్లో మిస్ అయితే మళ్ళీ 1 ఇయర్ వరకు వీటి కోసం వెయిట్ చేయాల్సిందే. ముంజలు మన దాహాన్ని తీర్చటంతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఇవి రూపంలో లిచీని పోలి ఉంటాయి. రుచిలో తాజా లేత కొబ్బరి వలె ఉంటాయి. పట్టుకుంటే జారిపోయే జెల్లీలలాగా ఉంటాయి. వీటి లోపలి భాగంలోని నీరు తీయగా ఉంటాయి. ఇవి ఎక్కువగా నీటి శాతాన్ని కలిగి ఉంటాయి. తద్వారా కడుపు నిండినట్టుగా అనిపించి ఆకలి వేయదు. దీని వలన మన శరీర బరువు కూడా ఈజీగా తగ్గుతుంది. ఈ తాటి ముంజలలో vitamin A, B, C, K, zinc.